అవినీతిపై విచారణ, అవినీతి ఆపాలి. బెటాలియన్ తిరుపతి తరలింపును ఆపాలి.
తరలింపును
విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత.
వర్ధిల్లాలి.
We want justice. We want We want justice. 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 We want
A B C సర్టిఫికేట్ల రిజల్ట్ వెంటనే, ఏబీసీ సర్టిఫికేట్ల రిజల్ట్ వెంటనే, ఏబీసీ సర్టిఫికేట్ల రిజల్ట్ వెంటనే, రిజల్ట్ వెంటనే, ఏబీసీ సర్టిఫికేట్ల రిజల్ట్ వెంటనే, ఏబీసీ సర్టిఫికేట్ల రిజల్ట్ వెంటనే. వెంటనే ఏబీసీ సర్టిఫికేట్ల రిజల్ట్ వెంటనే. లో కడప నుంచి తిరుపతి బెటాలియన్ తరలింపునే, కడప నుంచి తిరుపతి బెటాలియన్ తరలింపునే.
We want justice. We want justice. విచారణ, ఎన్సీసీ అవినీతిపై విచారణ.
We want justice. We want justice. We want justice. వదలలేదు. దీనివల్ల ప్రాబ్లం ఏంటి తెలుసా? ఎంతోమంది పీజీ సెట్లు, ఐ సెట్లు, అగ్నివీరు, ఎస్ఎస్సి, నావీ ఇలాంటి ఎగ్జామ్స్కు అప్లై చేసి స్పెషల్. నా పేరు Ashok, senior under officer, government degree college, Kadapa. ఇప్పుడు మా థర్టీ ఆంధ్ర బెటాలియన్లోని దాదాపు మూడు వేల ఎన్సీసీ క్యాడెట్స్ ఇప్పుడు మూ మూడు సమస్యలపైన ఇబ్బంది పడుతున్నాం. మొదటిది ఏంటంటే, మాకు ఫిబ్రవరిలో మేము A certificate, B certificate, C certificate exams రాసి ఇంతవరకు మాకు రిజల్ట్ రాలేదు. మాకు P G set, I CET, E CET తర్వాత ఇలాంటి ఎన్నో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి మేము ఇప్పుడు అవస్థలు పడుతున్నాము. మాకు ఈ సర్టిఫికేట్స్ వస్తే మేము ఈ సర్టిఫికేట్స్ పెట్టుకోవడం ద్వారా మాకు స్పెషల్ సీట్లు అనేవి మాకు అలాట్ అవుతాయి. మాకు ఈ సర్టిఫికేట్స్ రాకపోవడం వల్ల మేము ఎంతో ఇబ్బంది పడుతున్నాము. రెండో విషయం ఏంట్రా అంటే, మేము ఇప్పుడు మాకు థర్టీ ఆంధ్ర బెటాలియన్ మాకు కడపలో ఉంది. మ్యాక్సిమం కడప, రాయచోటి, రాజంపేట, మైదుకూరు, ప్రొద్దుటూరు, జమ్మలమడుగు ఇక్కడ ఈ ప్రదేశాల్లో ఉన్న వాళ్ళు సర్టిఫికేట్ల సిగ్నేచర్ కోసం కానీ, ఏదైనా పెరేడ్స్ కోసం కానీ, ట్రైనింగ్స్ కోసం కానీ అదే పనిగా కడపకు వచ్చి మేము నేర్చుకునేటోళ్ళం. అదే పనిగా కడపకు వచ్చి మేము అన్ని విద్యలు మేము అభ్య అభ్యసించే వాళ్ళం. కానీ ఇప్పుడు మేము ప్రతి అవసరం వచ్చినా, ఏ అవసరం వచ్చినా మేము తిరుపతికి వెళ్ళాలంటే మేము ఎంత అవస్థ పడతామనేది మేము ఆలోచిస్తున్నాం. తిరుపతికి వెళ్ళాలంటే పోను నూరు రూపాయలు ఛార్జీ కావాలి, రాను నూరు రూపాయలు ఛార్జీ కావాలి. అలా మేము ఎన్ని వారాలు వెళ్ళాలి, ఎన్ని సంవత్సరాలు వెళ్ళాలి?
ఎగ్జామ్స్, ట్రైనింగ్స్ ఇలాంటి ప్రతి అంశం పైన మేము తిరుపతికి వెళ్ళి చేయాలి అంటే మేము ఎంత ఇబ్బంది పడతామో మీరు తెలుసుకోవాలి. మీరు అర్థం చేసుకొని మాకు న్యాయం కల్పించాలి. ఇంకోటి ఏంట్రా అంటే ప్రతి ఒక్క సంవత్సరంలో రెండు వేల నుంచి పదహైదు వందల నుంచి రెండు వేల మంది కొత్త ఎన్సీసీ క్యాడెట్స్ ఎన్రోల్ అవుతారు. ఇప్పుడు ఈరోజు నిన్న టీడీజీ నుంచి మాకు లెటర్ వచ్చింది, కొత్త ఎన్రోల్మెంట్స్ ఆపేస్తున్నామని చెప్పేసి. మాకు ఈ ఎన్రోల్మెంట్స్ ఆపడం ద్వారా ఎంతోమంది ఇంట్రెస్ట్ ఉండే క్యాడెట్స్, ఇంట్రెస్ట్ ఉండే స్టూడెంట్స్ ఎన్రోల్మెంట్ అవ్వకుండా ఆగిపోతారో మీరే ఆలోచించండి. మాకు ఈ అంశం పైన ప్రతి ఒక్కరు స్పందించి మాకు న్యాయం జరిగే విధంగా మీరు ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. మా బెటాలియన్ మా కడపలోనే ఉండాలి. మా ఏపీసీ రిజల్ట్ మాకు త్వరలో రిలీజ్ అవ్వాలి. మా సర్టిఫికేట్స్ మా చేతులు రావాలి. కొత్తగా ఎన్రోల్ అవుతున్న ప్రతి క్యాడెట్ కొత్త ఎన్రోల్మెంట్స్ వదలాలి. జై హింద్. We want justice. నా పేరు Ashok, senior under officer, G D C Kadapa thirty Andhra battalion.